ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తోంది. ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవి, శ్రీదేవి నటించిన jagadeka veerudu athiloka sundari చిత్రాన్ని మరోసారి థియేటర్లలో విడుదల చేయనున్నారు మేకర్స్. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన ఈ చిత్రం ముప్పై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇప్పుడు త్రీడీ వెర్షన్తో ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఎయిట్ కే ఫార్మెట్లోకి మార్చడానికి మేకర్స్ భారీగా ఖర్చు చేసినట్లుగా టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఓ స్టార్ డైరెక్టర్ ఈ రీ రిలీజ్ కోసం వర్క్ చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమాలలో jagadeka veerudu athiloka sundari ఒకటి. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో దివంగత నటి శ్రీదేవి హీరోయిన్గా నటించారు. పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన ఈ చిత్రం రిలీజై బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ సక్సెస్ అందుకుంది. కాగా ఇప్పుడు రీ రిలీజ్ కోసం కూడా భారీ స్థాయిలో ఖర్చు చేస్తున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇక jagadeka veerudu athiloka sundari విడుదలై ముప్పై ఐదేళ్లు కంప్లీట్ అయిన నేపథ్యంలో ఈ సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనం తెలుసుకుందాం. ఈ సినిమా రిలీజ్ అయిన టైంలో ఈ సినిమా పేరిట చాలానే రికార్డులు నమోదయ్యాయట. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా రిలీజ్ టైంలో టికెట్ రేటు ఆరు రూపాయలు. కానీ మ్యాట్నీ షోకు ఆ టికెట్ ధర రెండు వందల పది రూపాయలకు అమ్ముడైందంటే సినిమా క్రేజ్ ఏమిటో ఊహించుకోవచ్చు. అంటే మామూలు టికెట్ రేటుకు అది ముప్పై ఐదు రెట్లు ఎక్కువన్నమాట. ఇక ఈ సినిమాలో చిరంజీవి టూరిస్టు గైడ్గా కనిపించగా శ్రీదేవి ఇంద్రజ పాత్రలో నటించారు. వీరిద్దరితో పాటు అమరీష్ పురి, కన్నడ ప్రభాకర్, అల్లు రామలింగయ్య, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, రామిరెడ్డి, బేబీ శాలిని, బేబీ షామిలి కూడా కీలక పాత్రల్లో కనిపించారు. ఈ సినిమాను ఆ రోజుల్లో భారీ బడ్జెట్తో ఏ విషయంలో కాంప్రమైజ్ కాకుండా నిర్మాత అశ్విని దత్ వైజయంతి మూవీస్ బ్యానర్లో నిర్మించిన విషయం తెలిసిందే. అబ్బని తీయని దెబ్బ అనే సాంగ్ గురించి గతంలో చిరంజీవి ఓసారి చెప్తూ ఆ సాంగ్ను ఒక్కరోజులోనే కంపోజ్ చేశామని తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారని చెప్పారు. ఇళయరాజా ఉదయం తొమ్మిది గంటలకు వర్క్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల లోపు ట్యూన్ ఇచ్చారని, ఆ ట్యూన్ అందరికీ నచ్చడంతో లంచ్ టైంలో వేటూరి గారు లిరిక్స్ రాశారని, ఆ తర్వాత బాలుగారు దాన్ని ఎంతో సరదాగా పాడారని చెప్పారు. ఇక దినక్కుతా అనే సాంగ్ షూట్ చేసే టైంలో చిరంజీవి నూటారు డిగ్రీల జ్వరంతో బాధపడుతున్నారని, ప్రతి షార్ట్ బ్రేక్ టైంలో అతని బాడీని ఐస్ ప్యాక్లతో, బట్టలతో కవర్ చేసి చల్లపరిచామని, శ్రీదేవి కాల్ షీట్స్ రెండు రోజులు మాత్రమే ఉండటంతో ఆ సాంగ్ కోసం ఆయన చాలా కష్టపడ్డారని, షూటింగ్ తర్వాత చిరంజీవిని వెంటనే విజయ హాస్పిటల్లో జాయిన్ చేయగా ఆయన రెండు వారాల తర్వాత డిశ్చార్జ్ అయ్యారని నిర్మాత అశ్విని దత్ చెప్పారు. ఇక యండమూరి వీరేంద్రనాథ్ కథను అందించిన ఈ సినిమాకు జంధ్యాల స్క్రీన్ ప్లే అందించారు. ఈ ఎవర్ గ్రీన్ క్లాసిక్ కు కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. మే తొమ్మిదిన రీ రిలీజ్ కానున్న jagadeka veerudu athiloka sundari ఈసారి ఎలాంటి రికార్డులను అందుకుంటుందో చూడాలి.